ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లో మూసీ పరివాహక ప్రాంతంలో ఇల్లు కూల్చి నల్గొండలో పాదయాత్ర చేశారని హరీష్ రావు విమర్శించారు. రేవంత్ రెడ్డి హైదరాబాద్ మూసీ వద్ద పాదయాత్ర చేయాలని, నల్గొండలో కాదన్నారు. 50 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లాకు తీవ్ర అన్యాయం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాలిన కడుపు ఎక్కడ, నువ్వు నడిచింది ఎక్కడ, కూల్చిన ఇల్లు ఎక్కడ? హైదరాబాద్లో. కాలిన కడుపులు ఎక్కడ? హైదరాబాద్లో. నువ్వు నడిచింది ఎక్కడ? నల్లగొండల. రా, కూల్చిన ఇళ్ళ కాడికి పోదాం, కాలిన కడుపు కాడికి పోదాం, హైదరాబాద్లో నడుద్దాంపా, నల్లగుంటకెళ్ళి నడుద్దాంపా. హైదరాబాద్లో మూసి ఎక్కడ ప్రారంభమైందో ఆడికెళ్ళి నడుద్దాం రా, నేను రెడీ, వస్తావారా? నీ కథ ఎట్లుందంటే మోకాలకు దెబ్బ తాకిందిరా అంటే ఇప్పుడు బోడగుండుకు పట్టి కట్టిండట. కూలిన ఇల్లు హైదరాబాద్ ఉంటే ఈయన పోయి నల్గొండలో నడుతాడు, రా హరీష్ రావు అంటాడు. అయినా నల్లగొండ ఎవరు చేసిండ్రు? నువ్వు అన్యాయం చేసిండ్రు. ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది 50 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది 16 ఏళ్ళు నువ్వున్న తెలుగుదేశం పార్టీ. మూసీ కాలుష్యానికి కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలే కారణం. రేవంత్ రెడ్డి మాట్లాడే ఎట్లుందంటే ఇక మూసీ కాలుష్యానికి ఏదో కాంగ్రెస్ కు తెలుగుదేశంకు సంబంధం లేదన్నట్టు బొంకుతున్నాడు ఈయన. నువ్వు బొంకినంత మాత్రాన, నువ్వు అరిసినంత మాత్రాన, నువ్వు గొంతు పెంచినంత మాత్రాన చరిత్ర మారదు. చరిత్ర మారుతుందా? 66 ఏళ్ళు పాలించింది కాంగ్రెస్ తెలుగుదేశం కాదా? మూసీ మురికికి వాళ్ళు కాదా కారణం? మూసీ పునరుద్ధరణకు శ్రీకారం చుట్టిందే కేసీఆర్. 3800 కోట్లు పెట్టి 30 ఎస్టీపీలు కట్టి మూసీలోకి శుద్ధి చేసిన నీరు పోవడానికి కృషి చేసింది కేసీఆర్. కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమైన కొండపోచమ్మ సాగర్ నుంచి 1100 కోట్లు ఖర్చు పెట్టి స్వచ్ఛమైన గోదావరి జలాలు తెచ్చి మూసీ మురికిని పారదోలడానికి ప్రణాళికలు వేసింది కేసీఆర్. నువ్వేం చేసినావు? ఇవాళ నువ్వేందో కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్నావు. నువ్వు పనిచేసిన, నువ్వు మొదటిసారి ఎమ్మెల్యే అయిన తెలుగుదేశం పార్టీ 16 ఏళ్ళు ఉన్నది. 50 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని నువ్వు ఇవాళ ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 66 ఏళ్ల కాంగ్రెస్ తెలుగుదేశం యొక్క పాపాల పుణ్యం ఈ మూసీ మురికి. నువ్వు పాదయాత్ర కాదు, ప్రాయశ్చిత్త యాత్ర చేయాలి నువ్వు. పాప పరిహార యాత్ర చేయాలి నువ్వు. నీ తెలుగుదేశం కాంగ్రెస్ల పాపమే మూసీ మురికికి శాపమైంది. ఆ మూసీ మురికిని పారదోలడానికి కేసీఆర్ నడుం బిగించిండు. ఇవాళ నువ్వు మల్లన్న సాగర్కి నీళ్ళు తెత్తా అంటున్నావు. ఏడికెళ్ళి? కాళేశ్వరం కూలిందంటాడు, మల్లన్న సాగర్కి నీళ్ళు తెత్తా అంటాడు. మల్లన్న సాగర్ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా? కేసీఆర్ మల్లన్న సాగర్ కట్టకపోతే గోదావరి నీళ్లు మూసీకి వస్తాయా?
నువ్వేదో నల్గొండ జిల్లా మీద ప్రేమ ఉన్నట్టు మాట్లాడతావు. నల్లగొండ ప్రజల నడుములు వంకరబోవడానికి, కాళ్ళు చేతులు వంకరబోవడానికి కారణమే కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు. కేసీఆర్ గారు మిషన్ భగీరథ పెట్టి ఈ నల్లగొండ తెలంగాణ రాష్ట్రం యొక్క ఫ్లోరైడ్ను పారదోలిన నాయకుడు కేసీఆర్. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన శుద్ధి చేసిన కృష్ణా గోదావరి జలాలను అందించి ఫ్లోరైడ్ రహిత తెలంగాణగా మార్చింది కేసీఆర్. ఫ్లోరైడ్ కారణం మీరు. నల్లగొండ ప్రజలు నడుము వంకరపోవడానికి కారణం ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీలు. మీరు కదా కారణం. నల్లగొండ ఫ్లోరైడ్ను పారదోలింది కేసీఆర్. మూసీలో గోదావరి జలాలు ప్రవహించడానికి ప్రణాళిక సిద్ధం చేసింది కేసీఆర్. ఇవాళ మీరు కేసీఆర్ గురించి మాట్లాడతారు. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని మాట్లాడతాడు ఈయన. మాట్లాడచ్చు నన్ను? నువ్వు నిన్న పోయి పూజ చేసిన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయమే కేసీఆర్ ఆనవాళ్లకు ప్రతిరూపం కదా. ఆనవాళ్ళు లేకుండా.